Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో టీఎస్పీఎస్సీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనం పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, న్యూస్లో కూడా వచ్చింది. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి గారు, మాజీ డీజీపీ గారు అయితే నియామకం కన్ఫర్మ్ అయినట్టుగా అయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఆయన నియామకానికి సంబంధించి గవర్నర్ కూడా ఆమోదం తెలిపారు. నిన్న మనకు ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఆ టీఎస్పీఎస్సీ చైర్మన్కి సంబంధించి నిర్ణయం తీసుకోండి కోరినప్పుడు ఆమె సానుకూలంగా స్పందించినట్టుగా అయితే మనకు ఈరోజు దినపత్రికలు కూడా రావడం జరిగింది. సో ఫైనల్గా అయితే ఆయన నియామకాన్ని కూడా కన్ఫర్మ్ చేసి ఆయన పదవీ కాలం 11 నెలలు ఉండబోతుంది. సో నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో సీరియస్ ఆస్పిరెంట్స్ తప్పకుండా మీరు ఇమీడియట్గా మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీరు రాజకీయాలను మీ బ్రెయిన్ నుంచి అయితే తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎలక్షన్ కోడ్ మధ్యలో రావడం, నిరుద్యోగుల సమస్య, పొలిటికల్ టర్మ్ తీసుకోవడం, సో ఇవన్నీ అంశాలు మనకైతే బ్రెయిన్ నుంచి చాలా వాష్అవుట్ చేసినాయి. కాబట్టి మీరైతే స్టిల్ ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా కూడా ఇప్పటికైనా స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే ఫిబ్రవరి 1వ తారీఖు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకారంగానైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంది. ఏప్రిల్ 1వ తారీఖు గ్రూప్ 2 నోటిఫికేషన్ అవుతుంది. కాబట్టి మీరు రాజకీయాలను అయితే వదిలేయండి. ఎందుకంటే మీరు గతంలో ఒక పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్స్కి సంబంధించి మీరు ఒకసారి గమనిస్తే రేపు ఎగ్జామ్ అనే రాక కూడా కొంతమంది ఇక్కడికి రండి అక్కడికి రండి ధర్నా చేద్దాం అలా ఇలా అనడం వల్ల రేపు ఎగ్జామ్ అనడానికి కూడా ధర్నాలు చేసుకుంటున్నారు. వాళ్ళైతే ఎగ్జామ్ పెట్టేశారు. సీరియస్గా వాళ్ళైతే ఇంటి దగ్గర కూర్చొని చదువుకున్నారు, వాళ్ళకైతే ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి మీరైతే రాజకీయాలకు బలి కాకుండా ఉండాలంటే మీరు ముందుగా వీళ్ళద్దు, అతనద్దు, ఇతనద్దు చైర్మన్ కానీ మీరు రాజకీయాలు అయితే వాటిలో తలదూర్చకండి. వాటి సంగతి అవి నడుస్తూనే ఉంటుంది. ఎవరిని నియమించినా కూడా అది నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ నిరుద్యోగ సమస్య అనేది పొలిటికల్ టర్న్ తీసుకుంది. మీరైతే దాంట్లో అయితే ఇన్వాల్వ్ కాకండి. సీరియస్గా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Thank you for watching.